మీరు నిజంగా క్రైస్తవ వ్యతిరేకులా మీరిద్దరు?
ద్వేషిని. నాకు అసహ్యం క్రైస్తవ్యం అంటే.
క్రైస్తవులు అంటే మీకు అసహ్యం.
క్రైస్తవ్యం అంటే అసహ్యం.
క్రైస్తవం అంటే మీకు?
క్రైస్తవ్యం అనేది మానవ జాతికి పట్టిన
ప్రియ స్నేహితులారా, ఈ లలిత కుమారి గాడు, కరుణాకర్ సుగుణాగాడు, ఒకడేమో ఆత్మని అమ్మివేసుకున్నవాడు, మరొకడేమో ఆత్మని నరకానికి విడుచుకొని పోవడానికి. ఇద్దరు వెరసి ఇద్దరు ఒకటే. ఒకడేమో యేసు ప్రభు దగ్గర కొన్ని సంవత్సరాలు ఉండి ఆ యొక్క ఆయన ఇచ్చిన జీవాన్ని పొందుకోలేక చేతులారా తన ఆత్మని ఒక పూట కూటి కోసము ఏశావు ఎలాగైతే తన జ్యేష్ఠత్వపు హక్కుని అమ్మివేసుకున్నాడో అలాగనే ఈ కరుణాకర్ సుగుణాగాడు తన ఆత్మని అమ్మివేసుకొని సాతాను వశంలోకి వెళ్ళాడు. మరొకడేమో క్రైస్తవానికి అర్థమే లేదు అని మాట్లాడుతున్నాడు. వీడికి అర్థం ఉందా? క్రైస్తవంలో ఏమో రాయబడి ఉంది? దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిలు పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించింది. ఈరోజు ఈ బోకరైన లలిత కుమార్ గాడు ఒకడు, ఆత్మని అమ్మి వేసుకున్నవాడు కరుణాకర్ సుగుణాగాడు, వీరిరుగురు చెబుతున్న సాక్ష్యము సమాజంలో చెల్లిద్దా? ఎందుకంటే వీని తన తన ధర్మాలలోనూ జోజమాడి భార్యల్ని పణంగా పెట్టారు. బైబిల్ చెబుతుంది, నీవు తెలుసో తెలియకో తప్పులు చేశావు, ఇప్పుడు చేయవద్దు అని కరాఖండిగా తెలియజేయటమే కాకుండా యేసుప్రభు వారు పాపిని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు. మరి వీరు జోజాలు, అనేక రకాలైన మరి ప్రాకాటలు. మరి మనము ఈ సనాతన ధర్మములో ఉన్న వ్యక్తులను చూసుకుంటే, పరిశీలిస్తే ఎంతోమంది వారి యొక్క భార్యలని జోజానికి అమ్మివేసినట్లు వారు వారిని నిర్దాక్షిణ్యంగా మరి మనం చూస్తే మహాభారతములో కౌరవులు పాండవులు జోజములోనే వారి యొక్క భార్యలని మరి అమ్మివేసుకున్నారు. అప్పుడే ఇద్దరు అన్నదమ్ముల మధ్య రక్తము ఏరులై పారింది. ఈ ఇద్దరి మధ్య రక్తం ఏరులై పారటానికి ఎవరు కారకులు? ఒక పక్కేమో కృష్ణుడు, మరొక పక్కేమో శకుని. ఇలాంటి వ్యక్తులే ఈ సమాజంలో ఉన్నారు. ఒకడు బోకరైన లలిత కుమారుగాడు, మరొకడు కరుణాకర్ సుగుణాగాడు. వీరిరుగురు వారి యొక్క ఆత్మని అమ్మివేసుకోవటమేతో పాటు మరలా ఉన్నవారిని కొద్దిగా గొప్ప ఇప్పుడే తెలుసుకుంటున్న ప్రజలని వారిని కూడా తను చెడిన కోతి వనం వల్ల చెడిపివేసిందని, అలాగనే వీరు కూడా వాళ్ళ ఆత్మని అమ్మివేసుకొని ఈరోజు చాలామందిని బయటికి లాగుతూ అంటే పాతాళానికి విడుచుకొని పోవాలని వీరు చూస్తున్నారు. ఇందులో కరుణాకర్ సుగుణాగాడు, రాధామనోహర్ దాసుగాడు, బోకర లలిత్ కుమార్ గాడు, ఈ ముగ్గురితో పాటు కొద్దిమంది ఉన్నారు. వారికి కూడా ఈ నా కౌంటర్ చూడండి ప్రేమైన.